నమస్తే, welcome to our channel. నేను సహస్ర. IVF ఎక్కడ చూసినా కానీ ఈ అడ్వర్టైజ్మెంట్లు మనం రెగ్యులర్గా బాగా చూస్తూ ఉన్నాము. ఈ సెంటర్స్ కూడా ఎక్కువగా అయిపోతున్నాయి. సో పిల్లలకి లేని వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ సెంటర్స్ ఎక్కువ అవుతున్నాయి అని అంటే లైఫ్ స్టైల్ కూడా అలానే చేంజ్ అయింది. అయితే గతంలో అయితే కొంత ఏజ్ వరకు మాత్రమే పిల్లలు లేరని చెప్పి బాధపడి హాస్పిటల్కి వెళ్తుంటే, ఈ మధ్యన పెళ్ళై వాళ్ళ పిల్లలు పెరిగి అంత అయిపోయినా కూడా చిన్న పిల్లలు తోడుంటే బాగుంటుంది అని ఒక ఆలోచనతో కొంతమంది ఈ IVF సెంటర్లకు వెళ్ళి పిల్లల్ని కనడం మళ్ళీ చూస్తూ ఉన్నాము. ఆ ఏజ్ గ్యాప్ లేకుండా కూడా కొంతమంది అంటే ఏజ్ వాళ్ళ ఎంత అనేది కూడా దృష్టిలో పెట్టుకోకుండా ఇలా కనడం అనేది కూడా ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ఆలోచించట్లేదు. అసలు ఒకవేళ నిజంగా చేసినా అది ఎంతవరకు సక్సెస్ రేట్ ఉంది, అసలు IVFలు నిజంగానే ప్రతి ఒక్కరికి బాగా పనిచేస్తాయా, ఈ అంశాలన్నీ మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ నవీన్ గారు, MBBS MD, consultant pathologist, అపోలోలో కూడా తను వర్క్ చేస్తూ ఉన్నారు. సో డాక్టర్ని అడిగి ఈ డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, IVF centres హైదరాబాద్లో అయితే గల్లీకి ఒకటి అయిపోయినట్టుగా అనిపిస్తున్నాయి ఈ మధ్యన. సో అంటే చాలా ఈజీనే పిల్లల్ని పుట్టించడం, పెద్ద కష్టమేమి కాదు అన్నట్టుగా ఎవరు పడితే వాళ్ళు పెట్టించేస్తున్నారు. సో అంత ఈజీనా సార్ ఈ IVF సెంటర్లతో పిల్లల్ని పుట్టించడం?
ఇది అంత ఈజీ టాస్క్ కాదు, ఇది చాలా టఫ్ టాస్క్. ఏమైతుందంటే ఇక్కడ సెంటర్స్ ఓపెన్ చేస్తుండ్రు, కానీ లోపల ఫెసిలిటీస్ ఉండట్లేవు. సో చాలా తక్కువ హాస్పిటల్స్ ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడ నుంచి ఏం చేస్తారంటే వీళ్ళు ఒక హాస్పిటల్కి వచ్చినాక పేషెంట్ అక్కడికి ఏదో కౌన్సిలింగ్ చేసేసుకొని ప్రొసీజర్ కోసం ఇంకో హాస్పిటల్ తీసుకెళ్ళిపోతున్నారు. కానీ మీరు అన్నట్టు నంబర్ ఆఫ్ సెంటర్స్ అయితే ఎక్కువైనాయి. 2018 నుంచి మనకి జూబ్లీ సరౌండింగ్ చూసుకుంటే స్టార్టింగ్ ఒక 3 ఉండేటివి 2018లో, 3, 4. కానీ ఇప్పుడు చూసుకుంటే 28 ప్లస్ సెంటర్స్ అయినాయి ఓన్లీ జూబ్లీహిల్స్ సరౌండింగ్. ఇంకా మీరు అర్థం చేసుకోండి, ఓల్ హైదరాబాద్ అండ్ తెలంగాణ. అంతెందుకు మనం కరీంనగర్, వరంగల్ అక్కడికి వెళ్ళినా ఫెర్టిలిటీ సెంటర్స్ హ్యాపీగా రన్ అవుతున్నాయి. Not only city, metropolitan city, మీకు రూరల్ సైడ్ వెళ్ళినా ఈ సెంటర్స్ వచ్చేసినాయి ఆల్రెడీ మొత్తం ఇన్ఫర్టిలిటీ అని చెప్పి. అయితే ఐవీఎఫ్తోని సక్సెస్ అవుతుందా అంటే స్టడీస్ ఏం చెప్తున్నాయంటే 92% సక్సెస్ రేట్ ఉందన్నమాట కొన్ని సెంటర్స్కి. కొన్ని సెంటర్స్కి అయితే 50% సక్సెస్ రేట్. అది ఎందుకు అంటే వాళ్ళు యూజ్ చేసే మెథడాలజీని బట్టి ఉంటుంది అనమాట. సెకండ్ థింగ్ వచ్చేసి ఏజ్ ఫ్యాక్టర్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకోసం అంటే ఇప్పుడు ఆమె ఎల్డర్లీ ఏజ్ ఉంది, 40 సంవత్సరాలు ఉంది. 40 సంవత్సరాలకి ఇప్పుడు ఫిమేల్ 40 సంవత్సరాలు ఇప్పుడు IVF కావాలంటే ఆమెకు లోపల హార్మోన్ గట్రా సపోర్ట్ చేయాలి కదా. మనము ఎంతవరకు అయితే IVF తయారు చేస్తున్నాం బేబీని ఓకే లోపల వేసేస్తాం, బట్ లోపల హార్మోన్ సపోర్ట్ చేయకపోతే ఆటోమేటిక్గా ఆ పిండం నిలవదు, ఇప్పుడు అబార్షన్ రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. సో అందుకని ఇక్కడ ఇన్ఫర్టిలిటీ ఫెయిల్ అయింది అంటాం. సో Particularly we will see the age factor again.
ఈ Fertility చేసిన తర్వాత కూడా మన పిండంలో, మన బాడీలో వేసిన తర్వాత కూడా హార్మోన్స్ అనేది అంత పని చేస్తేనే అవుతుంది, లేదంటే ఎంత చేసినా కూడా వేస్ట్.
పని చేస్తూనే ఉంటది.
ఇంకా మరి సెంటర్లు అని నమ్మించేస్తున్నాయి కదా, మేము ఈజీగా చేసేస్తామని.
వేస్టే. అందుకోసమనే అక్కడ పర్టిక్యులర్లీ మనం ఏం చేస్తామంటే హార్మోనల్ ఇంబాలెన్స్ ఉన్న వాళ్ళకి ఇంజెక్షన్స్ ద్వారా సపోర్ట్ చేస్తుంటాం. సపోర్ట్ చేసి ఇంకా కొంతమందిని మీరు చూసుకుంటే 7th మంత్లోనే డెలివరీ అయిపోతుంది. 7.5 మంత్స్లోనే డెలివరీ అయిపోతుంది. ఎందుకు? అక్కడి వరకే సపోర్ట్ చేస్తుంది, అక్కడి వరకు ఇంకా సపోర్ట్ చేయట్లేదు. ఇంకా ఆటోమేటికలీ ప్రీ టర్మ్ బేబీ అని ఒక ట్యాగ్ పెట్టేసుకుంటున్నాం. ఇంకా బేబీని పాపం ఇంకా నెక్స్ట్ ట్రీట్మెంట్స్ అవి ఇవి చేసేసుకొని ఇంకా ఫర్దర్ ముందుకి హెల్తీగా ఉంటుంది.
మరి ఆ బేబీ హెల్దీగా ఉంటుందండి తర్వాత?
స్టార్టింగ్ కొంచెం ట్రబుల్ ఉంటుంది, కొంచెం ఒక 1-1.5 మంత్ వరకు, తర్వాత ఇబ్బంది ఏమీ లేదు.
ఈ సరోగసి అని కూడా ఈ మధ్యన చూస్తాం.
అవును.
మీరు యశోద సినిమా చూసే ఉంటారు. యశోద సినిమాలో మొత్తం కూడా ఇదే IVF సెంటర్ పేర్లతో ఎంతోమంది సరోగసిని తీసుకొచ్చి ఇంత చేస్తున్నారు.
ఎస్. అవును. ఎస్.
నిజంగా అలా జరుగుతాయి అంటారా?
సరగేసి అంటే అట్లా ఉండదు. సరగేసికి ఏంటంటే మనకు సెంటర్కి పర్మిషన్ ఉండాలి. సో మనకు హైదరాబాద్లో ఉన్నాయి. ఎస్, ఒక 3-4 సెంటర్స్ ఉన్నాయి, వాటికి సరగేసి పర్మిషన్ ఉంది. కానీ ఏంటంటే రెండు రకాలుగా ఉంటుంది సరగేసి. ఎట్లా అంటే ఆ అబ్బాయిది మాత్రం స్పర్మ్ అవుతుంది. సరగేసి ఎవరైతే అమ్మాయి ఉందో లైక్ వీళ్ళు కందాం అనుకుంటుండో ఆమెను సెలెక్ట్ చేసుకొని వీళ్ళ ఎంబ్రియో ఫామ్ అయిపోయినాక ఆమెలో వేసి కనడం ఒక విధము. సెకండ్ ఏంటంటే ఆ ఫిమేల్కి అసలు ఎగ్ రిలీజ్ కావట్లేదు, కానీ ఆయన బేబీ మాత్రం వీళ్ళదే కావాలి. అందుకోసమని ఆయన స్పర్మ్ తీసుకొని ఈమెకు ఇక్కడ ఈమె ఎగ్ తీసేసుకొని సో ఈమెలో ట్రాన్స్ఫర్ చేసేసుకొని కనడం. 2 విధాలు ఇది. ఒకటి ఏంటంటే మనకు డార్మెంటరీ టైప్ ప్రొవైడ్ చేసేసుకొని ఆమె అక్కడే ఉండొచ్చు, లేదు అంటే ఆమెను తీసుకెళ్ళి వీళ్ళ ఇంట్లో అయినా ఉంచుకోవచ్చు అనమాట. 2 టైప్. ఎస్, లీగల్లీ కొన్ని సెంటర్స్కి ఉంది అది పర్మిషన్, అది వాళ్ళు అవుతుంది, అది 100% సక్సెస్ అవుతుంది అది.
అవుతుంది. ఓకే. సో ఒకవేళ మీరు అన్నట్టుగా ఈవెన్ బాడీ సపోర్ట్ చేయకపోతే ఈ IVF సెంటర్లు ఎలా నెక్స్ట్ ప్రొసీజర్ చేస్తుంది అంటారు?
మామూలుగా బాడీ సపోర్ట్ చేయకపోతే ఏం చేయలేం, it will go to failure. అప్పుడు రెండే ఆప్షన్స్ చెప్తాం అనమాట. ఒకటి go for surrogacy, or second thing go for adoption. ఆ రెండే ఆప్షన్స్.
అంతే అంతే. ఇంకా
ఎందుకంటే రికగ్నైజ్ సెంటర్స్ అయితే అవే చెప్తాయి. ఎందుకంటే నువ్వు 3 times 4 times చేసి గిట్ట ఫెయిల్ అయిందనుకో అది వేస్ట్, అన్నెసెసరీ ఆమె ట్రామా మనం ఇబ్బంది పెడుతున్నాం.
ఎంత సపోర్ట్ చేయకపోతే.
అందుకోసమని ఫస్ట్ టైమే మేము చెప్తాం కౌన్సిలింగ్లో, వినలేదు. సెకండ్ టైం గిట్ట అట్లనే అయ్యింది, సో థర్డ్ టైం చెప్తాం వద్దు, go for surrogacy or adoption.
నేను ఒక న్యూస్ విన్నాను, గుంటూరులో IVF సెంటర్ ఒకటి ఒక వృద్ధురాలకి IVF చేసి మేము పిల్లల్ని కనిచ్చామని చాలా గొప్పగా చెప్పుకున్నారు. నిజంగానే అంత గొప్ప ఘనత సాధించారంటారా వాళ్ళు?
అది లైక్ ఎట్లా ఉంటుందంటే అది ఇంకా ఇన్సైడ్ the fact, అది మనం ఏం చెప్పలేము. సో ఇక్కడైతే మేము చూస్తున్నంత వరకు 38, 40కే చాలా ట్రబుల్ అవుతుంది. ఆ 40 or 41 max or 42.
Almost she was like 56 ఎంత ఉంది.
అవును చూసినాను, కానీ అది లోపల ఏం చేసినారు ఎంతవరకు నిజంగానేనా, ఇంకా అది మెడికల్ మిరాకిల్ అనాలి ఇక.
అది సాధ్యమేనా అసలు నిజంగా? ఓకే. ఒక నిజంగా సాధ్యమైనా కానీ అది అన్ఫేర్ కదా. అంటే పుట్టిన పిల్లలకి వీళ్ళు పెరిగేసరికి వాళ్ళు ముసలోళ్ళు అయిపోతే వాళ్ళు అనాథలు అయినట్టే కదా.
అన్ఫైర్. ఎస్. అవును. అవును.
అంటే డాక్టర్స్ ఇవి ఎథిక్స్ ఇవన్నీ ఆలోచించరంటారా?
ఎస్, కానీ చెప్తాను. ఇవన్నీ ఎట్లా ఉంటుందంటే డిపెండ్స్ అపాన్ the permission ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళ పైన. ఇప్పుడు కొన్ని కంట్రీస్ ఉన్నాయి, మీరు చూసుకుంటే కొన్ని కంట్రీస్ మనకు ఇండియాకి విజిటింగ్ వీసా మీద వాళ్ళు వచ్చేవాళ్ళు. ఏ దానికి? ఓన్లీ ఇన్ఫర్టిలిటీకి. మొన్న రీసెంట్గా ఇప్పుడు మనకు బ్యాన్ చేసింది, ఇక్కడ లేవన్నమాట. సో కొన్ని కంట్రీస్ పర్టికులర్లీ వాళ్ళు ఏంటంటే పిల్లల కోసమే ఇక్కడికి వచ్చేవాళ్ళు. లీగల్లీ వాళ్ళ వాళ్ళ కంట్రీస్లో లైక్ ఇద్దరు ముగ్గురు మ్యారేజెస్కి లీగల్లీ యాక్సెప్టెడ్ అంట. సో వాళ్ళు అతని ఏజ్ ఏమో 62, నాకు ఒక పేషెంట్ 62, కానీ ఆమె ఏజ్ వచ్చేసి the second wife 18 years. So నాకు కావాలి అంటాడు. అది ఎట్లా పాసిబుల్ ఇప్పుడు? హైలీ ఆమెది ఓకే, 18 years definitely hormones అన్ని సపోర్ట్ చేస్తున్నాయి, బట్ ఈయనది సో సెమన్ రావడమే వెరీ డిఫికల్ట్ అప్పుడు ఆ టైంలో. అందుకోసమని ఇట్లాంటి వాళ్ళకి ఒకటే సజెషన్ ఏమి ఇస్తామంటే బెటర్ గో ఫర్ అడాప్షన్ చెప్తాం, కానీ వినరు. సో అట్లాంటి టైంలో ఇంకేం చేస్తామంటే మనం ఇక్కడ రెండు ఉంటాయి అనమాట, డొనార్ బ్యాంక్ అంటాం అనమాట. సో సెమన్ డొనార్ బ్యాంక్ అని చెప్పి మనకు మూవీస్కి ఉన్నాయి చాలా వరకు, అండ్ ఎగ్ డొనేషన్. సో అప్పుడు ఇవి తీసుకొని ఇంకా వాటి సపోర్ట్ ద్వారా చేసేసి వేయడమే. And legally like once they signed.
Okay, so ఇంత ప్రొసీజర్ ఉంటుంది అయితే.
Yes,
right sir, చాలా విషయాలు షేర్ చేశారు. Thank you so much.
thank you.